ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీనరాశి కుటుంబం అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన మీనరాశి వారికి ఆగస్టు ఒకటి రెండు మూడు నాలుగు తేదీలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఏ శుభవార్తలు వినబోతున్నారు, ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీ ఇష్ట దైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. మీనరాశి వారి ప్రత్యేకత గురించి ఒక నిమిషం తెలుసుకుందాం. మీరు స్వభావతః దయాస్వపన్నులు. మీ మనసు నెమ్మదిగా నిండుగా ప్రవహించే నది లాంటిది. ఎవరైనా బాధలో ఉంటే మీరు వాళ్ళ బాధను అంతరాత్మలో నిలిపేసుకుంటారు. అందరినీ అర్థం చేసుకునే మనస్తత్వం మీకు ఉంది. మీ కళ్ళలో కనిపించే అమాయకత్వం, మాటల్లో వినిపించే మాధుర్యం, ఇది భగవంతుడు ఇవి మీకు ఇచ్చిన గొప్ప వరాలు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారికి ఒక పరమశాంతినిచ్చే పవిత్రతగా మారుతాయి. మీరు కలలు కన్న వ్యక్తి కాదు, ఆ కలలు నెరవేర్చడానికి ప్రతిరోజు తనదించే కష్టపడే ఒక మంచి మనిషి. మీరు రాత్రులు నిద్రపోకపోయినా మీ కుటుంబం మేలుకగా ఉండాలని ప్రార్థించే వ్యక్తి. మీరు చేసేదంతా ప్రేమతో, శ్రద్ధతో, చిన్న ఆశతో చేస్తారు. ఎప్పటికైనా మంచి జరుగుతుంది అనే నమ్మకంతో. కానీ కొన్నిసార్లు మీరు చేసిన ఆ శ్రమకు తగిన ఫలితాలు వెంటనే కనిపించకపోవడం వలన మీరు తక్కువగా ఫీల్ అవుతారు. ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది అని బాధపడతారు. మీరు వదులుకోరు, కానీ భగవంతుణ్ణి ఎదురు చూసి మరో పది అడుగులు వెళ్తారు. అదే మీ గొప్పతనం, అదే మీ ఆత్మశక్తి. ఇంకా ఆగస్టు ఒకటి రెండు మూడు నాలుగు తేదీలలో మీ జీవితంలో మారిపోయే సమయం మీకోసం విశ్వం మెల్లగా తలుపులు తెరిచేలా ఉంది. గ్రహాల స్థితి మీకు పూర్తిగా అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు ఎదురైన ఆటుపోట్లు, నిరాశలు ఒక్కొక్కటిగా తగ్గుపోతున్నాయి. మీ శ్రమకు ఫలితం కనపడే కాలం ప్రారంభమవుతుంది. ఆర్థిక పరంగా మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక అవకాశాలు ఇప్పుడు మీకు తలుపు తడుతున్నాయి. గతంలో మీకు కేవలం ఆశగా చూసిన వెంటనే మీరు అవకాశాలుగా మారుతున్నాయి. చిన్నదిగా ప్రారంభించిన కార్యం పెద్దదిగా రూపాంతరం చెందుతుంది. ఒక్కో రూపాయి విలువగా మారుతుంది. మీ ఇల్లు మళ్ళీ ఆస్తితో, హుషారుతో నిండిపోతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో విలంబంగా వచ్చే ప్రమోషన్, ఎదురు చూసిన మార్పు, ఆశించిన ఉద్యోగం, ఇవన్నీ ఇప్పుడు మీ దారి చూడనివై. మీ జీవితంలోకి ఓ స్త్రీ ప్రవేశించి, అది అమ్మవారిలా ఉండొచ్చు, మిత్రురాలిగా ఉండొచ్చు, లేదా మీ భార్యగా ఉండొచ్చు, మీకు ప్రేరణ ఇచ్చేలాగా మారుతుంది. ఆమె సహాయం వలన మీ జీవితంలో శుభ ప్రారంభం జరుగుతుంది. అది చిన్న మార్పైనా మీ జీవితాన్ని కొత్త దిశగా తీసుకెళ్తుంది. విద్యార్థులకి ఇప్పుడు మీరు మీ గతంలోని బలహీనతల్ని వెనక్కి నెట్టేస్తారు. పాత చెడు అలవాట్లను వదిలేసి కొత్త ఉత్సాహంతో చదవడం మొదలవుతుంది. మీ శ్రద్ధ, పట్టుదల పరీక్షల్లో విజయానికి నాంది పలుకుతుంది. మీ తలపై ఉన్న తల్లిదండ్రుల ఆశలు నిజమవుతాయి.
వారి కళ్ళలో ఆనందం కనిపిస్తుంది. మీరు ఎదుటి వారి కోసం బ్రతకడమే తెలిసిన వారు. మీరు తినకపోయినా ఎవరైనా ఆకలితో ఉండకూడదని అనుకునేవారు. మీరు ప్రేమిస్తే ఆ ప్రేమలో మీ జీవితాన్ని సైతం తాకట్టు పెడతారు. మీ కోపం కూడా ప్రేమతో నిండినది. కోపంగా తిడతారు, కానీ రెండు నిమిషాల్లోనే అవతలవాడు బాధపడ్డాడేమో అని బాధపడతారు. ఇది మీ అసలైన స్వరూపం. హృదయస్పర్శమైన మనిషి. మీ జీవితం ఇప్పుడు మెల్లగా మారుతుంది. భగవంతుడు మీ ప్రార్థనలను వింటున్నాడు. మీ ఆశలు కేవలం కలలుగా మిగిలిపోవు. అవి నిజం కావడానికి కలలు చూస్తాడు. మీ నెమ్మదిగా వేసిన ప్రతి అడుగు ఇప్పుడు బంగారం అవుతుంది. మీ ఇంట్లో ధనం కాదు, దయ, ప్రేమ, ఆశ, సంతోషం రూపంలో అసలైన రూపం సంతసిస్తుంది. మీ కథ కొత్త మలుపు తిరుగుతుంది. మీ జీవితం మీరు స్వయంగా తిరిగి నిర్మించుకోబోతున్న ఒక ఆలయం. అందులో మీరు నిలబడి భగవంతుడికి చూస్తారు. అతడు చిరునవ్వుతో మీ వెన్నంటే ఉన్నాడు. మీ ప్రయాణం అనిశ్చితి నుంచి ఆశల వైపు. మీ జీవితాన్ని గమనిస్తే చిన్నతనం నుంచే ఓ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు సాధారణ వ్యక్తి కాదు. మీరు మిగతా వాళ్ళలాగా ఆలోచించరు. మిగతా వాళ్ళు అందులో లాభం ఉందా అనే కోణంలో చూస్తే, మీరు ఇతరులకు ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తారు. కానీ ఈ గుణాలే కొన్నిసార్లు మీ జీవితంలో ఆటుపోట్లకు కారణమయ్యాయి. మీ మంచితనాన్ని, మీరు చూపించే సహాయ స్వభావాన్ని కొంతమంది అర్థం చేసుకోలేదు. ఇతరుల కోసం మీరు చేసిన సహాయం మిమ్మల్ని కొన్నిసార్లు జీవితం అనే సముద్రంలో ఒంటరిగా వదిలేసింది. ఉద్యోగం లేదా వ్యాపారంలోనే ఇప్పుడు తిరుగుబాటు సమయం. మీకు గతంలో ఎన్నిసార్లు బాధలు వచ్చినా మీరు మళ్ళీ మళ్ళీ లేచారు. విఫలతలే గెలుపుకు మెట్టు అన్న మాటను మీ జీవితంలో నిజంగా అనుభవించారు. కానీ ఇప్పుడు ఆ ప్రయత్నాలన్నీ మీ ఫలితాలుగా మారబోతున్నాయి. మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం ఇప్పుడు ఒక విజయపు దారిని ప్రారంభిస్తుంది. మీరు ఇప్పటి వరకు విసిరిన బయోడేటాలకి స్పందనలు రావడం మొదలవుతుంది. మీకు తగిన పని మీ ఎదుట ప్రత్యక్షమవుతుంది. కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ప్రమోషన్, పర్మనెంట్ ఉద్యోగం లేదా ఒక స్థిర స్థితి, ఇవన్నీ కూడా ఇప్పుడు మెల్లగా దగ్గరవుతాయి. ఇది కేవలం ఉద్యోగానికి పరిమితం కాదు. వ్యాపారంలో కూడా ఒక చిన్న ఆలోచన నుండి పెద్ద అవకాశం ఏర్పడుతుంది. మీరు మొదలుపెట్టిన చిన్న బిజినెస్కి గుర్తింపుకొస్తుంది. మీరు ఎవరికైనా సరే చెప్పిన ఐడియా వారు నిజంగానే ఉపయోగించి విజయం సాధిస్తే అది మీకు భవిష్యత్తులో పెద్ద అవకాశాల తలుపు తెరుస్తుంది. మీ వ్యాపారంలో మీ పైన విశ్వాసం కలిగిన ఒక స్త్రీ పాత్ర కీలకంగా ఉంటుంది. అది మీ భాగస్వామిగా ఉండొచ్చు, సహాయకురాలుగా ఉండొచ్చు, లేదా జీవిత భాగస్వామిగా ఉండొచ్చు.
ఆమె ఒక్క మాటే మీ జీవిత దిశను మార్చేసే శక్తిని కలిగి ఉంటుంది. మీ ఆశలు పండబోతున్నాయి. మీరు ఎన్నో ఆశలతో బతుకుతారు. కొన్నిసార్లు అవి నిజమవుతాయా అని అనుమానంతో వెనక్కి తగ్గిపోతారు. కానీ మీరు వదిలిపెట్టిన కలలు కూడా మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నిలబడే సమయం ఇది. ఈ మార్పు పూర్తిగా దైవానుగ్రహంతో జరిగింది. మీ రాశిపైన ఉన్న ఈ శుభ ప్రయాణానికి శ్రావణ మాసం ఒక శుభకార్యపు గడియగా నిలుస్తుంది. దైవం పట్ల మీ భక్తి ఇప్పుడు ప్రతిఫలం ఇవ్వబోతుంది. మీకు తెలుసు, మీరు ఎప్పుడు కూడా పొంగిపోయి దేవుడిని పలవరు. మీరు మౌనంగా హృదయంతో ప్రార్థిస్తారు. మీ ఆరాధనలో పడుతూ లేదు, కానీ అందులో తప్పకుండా నమ్మకం ఉంది. శ్రావణ మాసం ఈ భక్తికి ప్రతిఫలం ఇవ్వబోతున్నదే. మీ ఇంట్లో మీరు వెలిగించిన దీపం ఇప్పుడు వెలుగును మాత్రమే కాదు, అదృష్టాన్ని కూడా పంచబోతుంది. లక్ష్మీదేవి గన్నేరు పూలు, చామంతి పూలు, బంతి పూలతో అమ్మవారిని పూజించండి. మీరు ఇంట్లో రోజు చేసే దీపారాధనలో కొంచెం ధ్యానం, కృత్యం కలిపితే ఆ వెన్నెలలాగా మీ జీవితం నిండుతుంది. మీరు చేసే ఈ చిన్న పూజే మీ ఇంట్లో శుభ మార్గాన్ని తెరుస్తుంది. దుర్గాదేవి బా అమ్మవారి నామస్మరణ మీకు ధైర్యాన్ని ఇస్తుంది. కొన్ని పనులు వచ్చిన ఆటంకాలు, ఎదురు దెబ్బలు ఈ అమ్మవారి అనుగ్రహంతో మాయమవుతాయి. మీరు ఎంత పెద్ద ఇబ్బందిలో ఉన్నా దుర్గామాత నామం ఒక మార్గాన్ని చూపుతుంది. ఒక చిన్న మార్పు జీవితాన్ని మార్చేస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు వచ్చే ఒక అవకాశం, ఒక పరిచయం, ఒక పిలుపు, ఒక పని అవకాశం, ఇవి అన్నీ కూడా ఒక కేంద్రం వైపు నడిపిస్తున్నాయి. మీ జీవితం మారబోతుంది. ఇది యాదృచ్ఛికంగా జరగడం కాదు. ఇది మీరు ఆ రోజు రాత్రి ప్రార్థించిన ఫలితం. మీరు ఎవరికైనా సరే చేసిన మంచితనానికి అవసరం. మీ మౌన బాధలకు ఉన్నదేని జవాబు. ఇప్పుడు మీరు ఏమి చెయ్యాలి అంటే ఇంట్లో రోజు దీపారాధన చేయండి. వారానికి ఒకరోజు శ్రద్ధగా లక్ష్మీ పూజ చేయండి. నల్ల చీమలకు చక్కెర పెట్టండి. ఇది మీ ఇంట్లో దైవశక్తి ప్రవేశానికి సంకేతం. ఎవరికైనా సరే చిన్న సహాయం చేయడానికి వెనకాడకండి. అనవసర సలహాలు ఇవ్వకుండా కొంచెం మౌనంగా దృష్టిని మీ లక్ష్యాలపైన పెట్టండి. కలల రూపంలో దైవ సంకేతాలు, మార్పు ముగ్గులు మీరు గమనించారా? కొన్ని రాత్రుల్లో మీరు కలలో చూసిన విషయాలు ఆ రోజు జరిగిన దృశ్యాల వలె ఉంటాయి. ఆ కలలు సాధారణంగా వదిలిపెట్టేసి కలలు కావు. అవి మీ జీవితాన్ని మార్చబోయే సంకేతాలు కావచ్చు. కలలు మీరు పట్టించుకొని భవిష్యత్తు సంకేతాలు. మీరు రాశికి చెందినవారు ఆత్మాన్వేషణ, కలల విశ్లేషణ, ఆధ్యాత్మికతలో ఉన్నత స్థానంలో ఉంటారు. మీరు చూసే కలలలో కొన్ని ముఖ్యమైన సంకేతాలు ఉంటాయి. ఒకటి, నీటి కలలు. మీరు నీటి లోయ, సముద్రం, వర్షం లేదా నది కలలను చూస్తే అది మీ హృదయంలో ఉన్న అపరిమిత భావోద్వేగాలను సూచిస్తుంది. కానీ అదే నీటి ప్రవాహం శుభప్రదంగా ఉంటే అప్పుడు అది మీ జీవితంలో నెమ్మదిగా ప్రవహించే శుభ మార్పులకు సంకేతం.
రెండు, పాముల కలలు. ఇది అర్థం చేసుకోవడానికి కష్టమైనదైనా ఇది పాత బాధలను, భయాలను, శత్రువులు బయటకు వస్తున్నాయనే సంకేతం. కానీ ఆ పాము నుంచి మీరు తప్పించుకుంటే అది మీకు కష్టాల నుంచి విముక్తి సిద్ధమవుతున్నదనే భావన. మూడు, దేవుడిని కలలో చూడడం. కలలో మీరు గణపతిని, లక్ష్మీదేవిని, శివుడిని, దుర్గమ్మను లేదా శాంతియుతంగా మౌనంగా ఉన్న దేవతను చూస్తే అది మీరు సరైన మార్గంలో ఉన్నారని, భగవంతుడి అనుగ్రహం మీతో ఉందని సంకేతం. అలాగే ఆలయం లేదా దీపం కలలో కనిపించటం కూడా స్వచ్ఛత, అదృష్టం, మార్పుకి సూచక. నాలుగు, ఓ పెద్దవారి ఆశీర్వాదం కలలో రావడం. మీకు దూరంగా ఉన్న పెద్దవాళ్ళు లేదా చనిపోయిన బంధువులు కలలో వస్తే అది ఒక ముఖ్య నిర్ణయం ముందు మీరు పొందే ఆధ్యాత్మిక ప్రేరణ. మీరు ఎదుర్కొంటున్న జీవితం చిన్న మార్పులుగా మొదలై పెద్ద ప్రభావాన్ని చూపేలాగా మారుతుంది. మీ ఇంట్లో మీరే గమనించండి, సుక్క వాసన గట్టిగా వస్తే, మీరు ఏ పని మొదలు పెడితే అది సడన్గా సాగిపోతే, ఇంట్లో కొద్దిగా ప్రశాంతత కలిగితే ఇది అన్ని జీవితంలో మార్పు మొదలైనదన్న సంకేతాలు. మీరు అనుకోకుండానే మీ మాటలు మరింత ప్రభావవంతంగా మారుతాయి. మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. మంచి కాలం వెళ్ళగా గడప దాటి లోనికి వస్తుంది. దీపారాధన వల్ల వచ్చే ఎనర్జీ మార్పులు. మీరు ఇంట్లో పగలు ఓసారి, సాయంత్రం ఓసారి దీపారాధన చేసుకుంటే ఇంట్లో నెగిటివిటీ తగ్గిపోతుంది. ఇంట్లో బహుళ నిశ్శబ్దం, ప్రశాంతత ఏర్పడుతుంది. కలతలు ఉన్న మనసు ధైర్యంగా మారుతుంది. ముఖ్యంగా మీలో మీ మీదే విశ్వాసం పెరుగుతుంది. ఇది చిన్న పనిలాగా అనిపించినా దీని ఫలితాలు జీవితాన్ని మార్చేస్తాయి. మీరు చేసిన సహాయానికి భగవంతుడి ఆశీర్వాదం తప్పక వస్తుంది. మీరు ఎప్పటికీ గొప్పగా సహాయం చేస్తే గుర్తుంచుకోమని ఆశించరు. కానీ భగవంతుడు మాత్రం ప్రతి చిన్న మంచికి గుణ ఫలితాన్ని ఇవ్వకుండా ఉండడు. మీరు చేసిన ఒక్క చిన్న మంచి పనికి, ఎవరికో ఇచ్చిన ఓ మాట ప్రోత్సాహానికి, ఓ చేరిపోయే వ్యక్తికి అందించిన ఆశ్వాసానికి, ఇవన్నీ భగవంతుడి దృష్టిలో మౌలికమైన మంచి కర్మలు. అవి ఇప్పుడు పండే కాలం వచ్చింది. గణపతి, లక్ష్మి, దుర్గాదేవి ఈ ముగ్గురి ఆశీస్సులు మీ మార్గదర్శకులు. గణపతి అడ్డంకులు తొలగించే శక్తి, లక్ష్మీదేవి ధనం, సమృద్ధి, ఇంటిని నింపే ఐశ్వర్యం, దుర్గాదేవి బలమైన సంకల్పం, శత్రునాశనం. ఈ దేవతలను ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం ఓ ఐదు నిమిషాలు ధ్యానించి మీ ఆత్మవిశ్వాసాన్ని కలిపి ప్రార్థించండి. మీ ప్రేమ, ఆత్మ సంబంధం, కుటుంబ జీవితం. మీ హృదయం ప్రేమకు ఆలయం. మీ రాశివారు ప్రేమలో ఒకసారి ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఆ ప్రేమకి అద్దులుండవు. మీ ప్రేమ అడుగులు వేసే ప్రేమ కాదు, జాగ్రత్తగా నిండిపోయే ప్రేమ.
మీరు ఇష్టపడిన వారికి ఆత్మ సమర్పణ చేస్తారు. వాళ్ళకు ఒక చిరునవ్వు తెప్పించాలన్నది మీ ఆనందం. వాళ్ళ బాధల్లో మీరు తడుస్తారు. వాళ్ళ విజయాలలో మీరు కాంతి వెలుగుతారు. కానీ కొన్ని రుగ్మతలతో కూడిన అనుభవాలు. మీ ప్రేమ బలమైనదైనా మీరు మనసులో మాట పెట్ట పెట్టడంలో ఆశ ఆలస్యం చేస్తారు. ఈ కారణంగా ఒకరికి మీరు దూరం అవుతారు. కానీ ఆహారంలోని జీవితాన్ని గడిపిస్తారు. ఇది మీకు తెలియకుండానే జీవితంలో లోపుగా బాధ నింపుతుంది. పరిష్కారం: ప్రేమ వ్యక్తీకరించండి. మీ మాటలు తీయగా ఉంటాయి. అవి పక్క వాళ్ళ మనసును మృదువుగా మార్చగలవు. ఆ మనసు కూడా మీ వైపు తిరగగలదు. కుటుంబ జీవితం ఓ నీడలాగా మీరు అందరితో మెలుగుతారు. మీ ఇంట్లో మీరు కోడలిలో మామిడి వల్ల రసం లాంటి వ్యక్తి. మీ వరలో అందరూ తలదాల్చి మాట్లాడతారు. మీ చుట్టూ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. మీరు లేకపోతే ఇంట్లో ఒక శూన్యం కనిపిస్తుంది. మీకు బాధ తెలిస్తే మీ దగ్గర వారికి దాన్ని పంచిపెడతారు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు అందరి ముఖంలో చిరునవ్వు ఉంటుంది. పెద్దలతో ఉన్న బంధం, మీరు తల వంచి మాట్లాడతారు. అందుకే పెద్దల ఆశీర్వాదం అనుకోకుండా మీ జీవితాన్ని మలిచే విధానంగా పనిచేస్తుంది. ధర్మం, నిష్కామ సేవ. మీరు చేసే మంచి పనులు, పుణ్యాలు పెద్దగా చెప్పుకోరు. మీ ఆత్మలో దైవతత్వం ఉంటుంది. మీరు అవసరమైన చోట సహాయం చేస్తారు. కేవలం ఒక మాట కోసం కాదు, మనసులోని ఉదాంతత కోసం. ఈ నిష్కామ సేవనే దైవం గుర్తుంచుకుంటుంది. మీ మంచి చర్యలు ఇప్పుడు శుభ ఫలితాలుగా పూస్తాయి. భవిష్యత్ ఆశలు మీరు ఊహించని విధానంగా నెరవేరబోతున్నాయి. మీరు తక్కువ ఆశించే వ్యక్తి. అయితే మీరు మనసు పెట్టిన పని మీద దృష్టి పెట్టినప్పుడే భగవంతుడు మీకోసం తలుపులు తెరుస్తాడు. ఈ సంవత్సరంలో మీ భవిష్యత్తుకి కొన్ని స్పష్టమైన దారులు కనిపిస్తాయి. కొత్త ఆలోచనలకి జన్మనిచ్చే సామర్థ్యం, మీరు క్రియేటివ్గా మారుతారు. సోషల్ గుర్తింపు పెరుగుతుంది. మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. ఒక నిర్దిష్ట రంగంలో విజయం, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, కళల రంగం కావచ్చు. ఆర్థిక పరంగా ఊహించని లాభం, అప్పులు తీర్చగలగడం, పొదుపు పెరగడం, సమాజంలో మీ స్థానానికి వెలుగు. మీరు నెమ్మదిగా వెచ్చదనంతో కూడిన నాయకత్వం కనబరుస్తారు. ఎవరిని నొప్పించకుండా శాంతిగా వారి మదిని ఆకర్షిస్తారు. మీ స్వభావం వలన పిల్లలు మీ దగ్గర ఆనందిస్తారు. యువత దారి అడుగుతుంది. పెద్దలు ఆశీర్వదిస్తారు. ఈ కలిసిమెలిసి గుణమే మీరు సమాజంలో మర్చిపోలేని స్థానాన్ని ఏర్పరచడానికి మార్గం వేస్తుంది. ఆధ్యాత్మికత, గ్రహబలం, దైవానుగ్రహం. ఒకటి, మీరు ఒక ఆధ్యాత్మిక ప్రయాణికులు. మీ హృదయం లోతులో ఒక ప్రశ్న ఎప్పటికప్పుడు అడుగుతుంది. మీ నేను ఎవరు? నా జీవిత ప్రయోజనం ఏమిటి?
ఇదే ఆధ్యాత్మికతకు తొలి అడుగు. మీరు మృదువైన మనసుతో ఉంటారు. ఆలస్యమైనా సరే మీరు ఎప్పటికైనా దైవం వైపు తిరిగి చూస్తారు. దైవ నామస్మరణ, జపం, ధ్యానం ఇవి మీ మనసుకు శాంతిని కలిగించే మార్గాలు. మీ మనసు తేలికగా బాధపడుతుంది, కానీ ఆ బాధే ఓ విలువైన మార్గదర్శి అవుతుంది. రెండు, మీకు అనుగ్రహించే దైవతత్వాలు. మీ మాధుర్యం, త్యాగ స్వభావం వలన మీ కింది దైవతత్వాల కటాక్షానికి పాత్రలు. గణపతి మీరు ఎన్ని ఒకటి అడ్డంకుని ఎదుర్కొన్నా తొలగించే శక్తి. దుర్గామాత మీరు అంతరంగంగా బాధపడిచే శక్తి. లక్ష్మీదేవి మాకు ధన సమృద్ధిని, శాంతిని తీసుకొచ్చే అనుగ్రహం. దత్తాత్రేయ స్వామి ఆధ్యాత్మిక బలాన్ని పెంపొందించే గురుతత్వం. శ్రీకృష్ణుడు మీరు ప్రేమను, జ్ఞానాన్ని సమతుల్యంగా జీవించగలరు. వీరి ఆలయాలను సందర్శించడం, వారి మంత్రాలను జపించడం వల్ల మీకు అన్నీ కూడా జరిగే మీ జీవిత మార్గం సాఫీగా మారుతుంది. మూడు, ఇంట్లో గృహశాంతి కోసం చేయవలసిన పూజలు. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉండాలి అంటే కొన్ని చిన్న మార్గదర్శకాలు పాటించండి. ఉదయం ఆ సాయంత్రం దీపారాధన, నెయ్యి దీపం లేదా గంధ దీపం వెలిగించండి. దీపం ముందు గణపతి మరియు లక్ష్మీదేవి చిత్రాలను ఉంచండి. తులసి చెట్టు ఎంట దీపం వేసి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. వారంలో ఒక్కరోజైనా శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయండి. మంగళవారం దుర్గామాతకు అర్పణలు చేయండి. గురువారం సాయిబాబా లేదా దత్తాత్రేయ స్వామికి పూజ చేయండి. నిత్య కర్మల్లో ఇంటిని శుభ్రంగా ఉంచండి. ఎప్పటికప్పుడు అశుభ ఆలోచనలను దూరం చేయండి. ఇంట్లో పావన వాతావరణం ఏర్పడేలాగా సౌమ్యమైన భక్తి సంగీతాన్ని వినండి. నాలుగు, మీకు శక్తినిచ్చే ముఖ్యమైన మంత్రాలు. వీటిని రోజు లెక్కబెట్టి వీలైనన్ని సార్లు జపించండి. మీ ఆత్మ బలపడుతుంది. మీరు ఊహించని శాంతిని అనుభవిస్తారు. గణపతి మంత్రం ఓం గం గణపతి నమః. లక్ష్మీ మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. దుర్గా మంత్రం ఓం దుమ్ దుర్గాయ నమః. దత్తాత్రేయ మంత్రం ఓం దం దత్తాత్రేయ నమః. ఐదు, మీ గ్రహ బలం రెండు వేల ఇరవై ఇరవై ఐదు అనుకూలమవుతుందా? మరి శుక్రుడు, బృహస్పతి రెండు మీకు రెండు సున్నా రెండు ఐదులో అనుకూలమవుతున్నారు. అవి మీ జీవితంలో సంపద, ఆత్మవిశ్వాసం, మానసిక బలాన్ని పెంచుతాయి. కష్టాలను ఎదుర్కొనడంలో మీకు శనిగ్రహం ఓ శిక్షకుడుగా మారి మీ బలాన్ని మెరుగుపరుస్తుంది. మీ జాతకంలో రాహువు ప్రభావం ఉన్నవారైతే మీరు శివుడిని ఆరాధించండి.
ప్రతి సోమవారం రుద్ర అభిషేకం చేసుకోవడం ద్వారా ఆ అనుమానాలు తొలగిపోతాయి. శ్రావణ మాసం లక్ష్మీ కటాక్షం మీ అదృష్టకాలం. ఒకటి, శ్రావణ మాసం శుభతరం. శ్రావణం ఇది ఒక పవిత్రమైన సమయం. ఈ మాసంలో ప్రకృతి తరిచినట్టే మనసు కూడా ఒక పచ్చటి శాంతిని పొందే అవకాశం కల్పిస్తుంది. ఈ మాసంలో చేసిన ప్రతి మంచి ఆచరణకు ఫలితాలు అధికంగా వస్తాయి. మీకోసం ఈ శ్రావణ మాసం ప్రత్యేకంగా ఎందుకు? మీ జాతకంలో శుక్రుడి కటాక్షం ప్రభావితం కావడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహానికి అర్హత పొందే అవకాశం బలపడుతుంది. ఇంట్లో పూజలు, సత్యనారాయణ వ్రతాలు చేయడం వల్ల సంతోషం, ధనం, ఆరోగ్యం మరియు ప్రశాంతత పెరుగుతుంది. రెండు, లక్ష్మీదేవి అనుగ్రహం పొంది మార్గాలు. ఈ శ్రావణ మాసంలో మీకు ఆర్థికంగా, మానసికంగా ఫలితాలు ఇవ్వగలని శక్తివంతమైన ఉపాయాలు ఇవే. శుక్రవారం ప్రత్యేక పూజ. శుక్రవారం ఉదయం గోమాతకు పాలు ఇవ్వండి. అనంతరం లక్ష్మీదేవి చిత్రానికి లేదా విగ్రహానికి పసుపు, కుంకుమ, బంతి లేదా మల్లెపూలతో పూజ చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ధనలక్ష్మి ఆకర్షణ మంత్రం. ఓం శ్రీ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్యే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం పదకొండు సార్లు జపించండి. ఇంట్లో ధన సంచయానికి వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో ధూపలీల ఉత్తర దిక్కులో కప్పినటువంటి నీటితో రోజు శుభ్రపరచండి. అగ్ని మూల, దక్షిణ తూర్పు మూలలో గంధపు దీపం వెలిగించండి. మూడు, మీకు కలగబోయే ఫలితాలు. ఈ శ్రావణ మాసంలో మీకు కలిగే మార్పులు మూడు కీలక రంగాల్లో కనిపిస్తాయి. ఉద్యోగం. గత కొన్ని నెలలుగా ఎదురవుతున్న ఒత్తిడి, అసంతృప్తి కలుగుతుంది. ఒక కొత్త బాధ్యత లేదా ప్రమోషన్ అవకాశం తలుపు తడుతుంది. విదేశీ అవకాశాలు ఉన్నవారికి ఈ శ్రావణంలోనే మంచి సమాచారం అందే అవకాశం ఉంది. వ్యాపారం. చిన్న వ్యాపారం అయితే పాత బాకీలు రికవర్ అవుతాయి. కొత్త కస్టమర్లు కలిసే అవకాశం. మీపై విశ్వాసం పెరుగుతుంది. పనితనం మీద రుణం తీసుకున్న వారు కూడా రేపే చేయడం మొదలు పెడతారు. కుటుంబంలోని పొరపాట్ల వలన వచ్చిన మనస్పర్ధలు తగ్గుతాయి. మీరు మాట్లాడే వీరే శాంతిని తీసుకొస్తారు. మీరు పెద్దల మాటలు వినగలిగితే కుటుంబం కుదురుగా ఉంటుంది. నాలుగు, శ్రావణ మాసంలో తప్పక చేయాల్సిన ఏడు శుభ కార్యక్రమాలు. ఒకటి, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేయడం వల్ల ధన కటాక్షం కలుగుతుంది. రెండు, పఠించవలసిన మంత్రం ఓం శ్రీ వత్సాయ నమః పాటించడం వల్ల శుభశక్తుల ఆకర్షణ కలుగుతుంది. మూడు, ఇంట్లో తులసి మొక్కను వేసి దీపం వెలిగించాలి.
వాతావరణం పవిత్రత. నాలుగు, ఒక స్త్రీకి వినాయక చవితికి నామధేయంగా కానుక ఇవ్వండి. విఘ్నాల తొలగింపు. ఐదు, ముత్యాల తాడుతో అమ్మవారికి హారం తయారు చేయండి. సంపద ఆకర్షణ. ఆరు, శివుడికి బిల్వదళాలు సమర్పించండి. మానసిక శాంతి. ఏడు, బతుకమ్మ పూలను కోలాటంలో సమర్పించండి. స్త్రీ శక్తి కటాక్షం. ఐదు, శ్రావణంలో మొదలు పెట్టవలసిన ఐదు సరికొత్త పనులు. పదవిలో మార్పు ప్రయత్నం. మీరు ఉద్యోగం మారాలనుకుంటే ఇదే సరైన సమయం. కొత్త వ్యాపారం ప్రారంభం. చిన్నగా అయినా వ్యాపార బీజం వేసేందుకు ఉత్తమ సమయం. ధన మేనేజ్మెంట్ స్టార్ట్ చేయండి. ఆదాయం బాగా ఉండే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఖర్చు నియంత్రణ ప్రారంభించండి. ఆధ్యాత్మికతలో ఓ కొత్త ప్రారంభం. ఒక భగవద్గీత, విష్ణు సహస్రనామ పఠనం మొదలుపెట్టండి. ప్రేమ లేదా సంబంధాలలో ఒక కొత్త అధ్యాయం. మనసు బలంగా స్పష్టంగా ఉన్నప్పుడు సంబంధాలు నాణ్యతతో ఉంటాయి. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఈ శ్రావణ మాసం అత్యుత్తమ సమయం. అన్ని రంగాల్లో మీకు అనుకూలత కనిపిస్తుంది. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చలేకపోవచ్చు, కానీ మీలో ఉన్న నమ్మకాన్ని, శక్తిని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి.